Andhra Pradesh లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుండి రాష్ట్రం అభివృద్ధికి బాటలు పడుతున్నాయి. చంద్రబాబు తన అనుభవాన్నంతా కుమ్మరించి గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అధపాతాళానికి వెళ్లిపోయిన Andhra Pradesh అభివృద్ధిని గాడిన పెట్టే పనిలో పడ్డారు. ఇక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంత్రివర్గానికి కొత్త అయినప్పటికీ తన శాఖలపై పట్టు సాధిస్తూ తన శాఖలకు సరికొత్త నిర్వచనాన్ని తెలియజేస్తున్నారు. ఇక నారా లోకేష్ అయితే తన తండ్రి నాయకత్వ లక్షణాలను పుణికిపుచ్చుకొని గతంలో హైదరాబాద్ నిర్మాణానికి చంద్రబాబు ఎంత కసిగా పనిచేశారో అలాగే అమరావతి నిర్మాణానికి కంపెనీలను ఆకర్షించే పనిలో పడ్డారు లోకేష్. ప్రజామోదం మెండుగా కూటమి ప్రభుత్వానికి ఉండడంతో సాహసోపేతమైన నిర్ణయాలను కూడా చాలా సులువుగా తీసుకోగలుగుతోంది మంత్రివర్గం. ప్రజా నిర్ణయానికి అనుగుణంగా సరికొత్త నిర్ణయాలను తీసుకుంటూ పక్క రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తోంది. అప్పుల ఊబిలో కూరుకుపోయిన రాష్ట్రాన్ని ఇప్పుడు గాడిన పెట్టాలి అంటే సంపద సృష్టి చాలా అవసరం. అలా అని సంపద సృష్టించే వరకు మౌలిక సదుపాయాలను కల్పించకుండా ఉండలేం. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు ఎంత అధ్వానంగా ఉండేవో మనకు తెలియంది కాదు. అడుగుకో గొయ్యి, గజానికో గుంతల నాడు Andhra Pradesh రహదారులుండేవి. సంక్షేమ ముద్ర వేసుకోవాలి అని భావించిన అప్పటి ముఖ్యమంత్రి జగన్ పూర్తిగా అభివృద్ధిని గాలి కుదిలేయడంతో నాడు ఆంధ్రలో రోడ్లు అభివృద్ధికి నోచుకోలేదు. దీనివల్ల వేలాది మంది ప్రజలు గుంతల రోడ్లలోనే ప్రాణాలు కోల్పోయారు. నిజానికి ఈ ఎన్నికల్లో వైసీపీ ఓటమికి నాడు పూడికలకు నోచుకోని గుంతల రోడ్లను ఒక కారణంగా చెప్పొచ్చు. ఇక ఇదే విషయాన్ని దృష్టిలో పెట్టుకున్న సీఎం చంద్రబాబు రహదారుల అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రణాళికలను రూపొందిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. Andhra Pradesh లో రోడ్ల పరిస్థితి దారుణంగా ఉందన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రహదారుల నిర్వహణపై తన వద్ద వినూత్నమైన ఆలోచన ఉందన్నారు. జాతీయ రహదారుల మాదిరిగా గ్రామాల్లోనూ రోడ్ల నిర్మాణంపై దృష్టి సారిస్తున్నట్లు చెప్పారు. ఇందుకోసం రహదారుల నిర్వహణకు ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించే ప్రతిపాదన చంద్రబాబు చేశారు. రహదారుల నిర్వహణను అవుట్సోర్సింగ్ ఏజెన్సీకి అప్పగించే ఆలోచన చేస్తున్నామన్న సీఎం ఉభయ గోదావరి జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా దీన్ని అమలు చేసే ఆలోచనలో ఉన్నట్లు చెప్పారు. ఈ విధానాన్ని ప్రజలు స్వాగతిస్తే రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి తెస్తామని చెప్పారు. అయితే ఈ నూతన విధానం ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో రహదారులు నిర్మాణాన్ని అవుట్సోర్సింగ్ ఏజెన్సీలకు అప్పగిస్తారు. అయితే ఇక్కడ మీకు ఒక అనుమానం రావచ్చు, ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తే టోల్ వసూళ్లు చేస్తారు కదా అని. అయితే ఇక్కడే చంద్రబాబు తన అనుభవాన్ని ఉపయోగించారు. ఈ రహదారుల్లో ప్రయాణించే అన్ని వాహనాలకు టోల్ వసూళ్లు చేయరు. కేవలం లారీలు, బస్సులు, కార్లకు మాత్రమే వసూళ్లు చేస్తారు. మళ్ళీ ఇందులో కూడా కొన్ని నిబంధనలను చంద్రబాబు ప్రతిపాదించారు. మండల కేంద్రాల వరకు ఎటువంటి టోల్స్ వసూళ్లు చేయబడవని, కేవలం మండల కేంద్రం దాటి బయటకు వెళ్తేనే టోల్ వసూళ్లు చేస్తారని తెలిపారు. అయితే తాను చేసేది కేవలం ప్రతిపాదన మాత్రమేనని చంద్రబాబు చెప్పారు. గ్రామీణ ప్రాంతాల్లో రహదారులు గుంతలమయం కావడంతో ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని, నాణ్యమైన రోడ్లు నిర్మిస్తే గ్రామీణ ప్రాంతాల స్థితిగతులు మారతాయన్నారు. రోడ్ల నిర్మాణం అనేది అభివృద్ధిలో ఒక భాగమని చెప్పారు. ప్రజలను ఒప్పించిన తర్వాత నూతన విధానంలో రోడ్ల నిర్మాణం చేపడతామని చంద్రబాబు స్పష్టం చేశారు.
ఇదే సమయంలో అవుట్సోర్సింగ్ విధానంలో రోడ్ల నిర్మాణంపై ప్రజలను ఒప్పించాలని ఎమ్మెల్యేలకు చంద్రబాబు నాయుడు సూచించారు. ఈ విధానానికి ఎంతమంది ఎమ్మెల్యేలు అనుకూలంగా ఉన్నారో చెప్పాలని సీఎం కోరగా ఎక్కువ మంది చంద్రబాబు నిర్ణయాన్ని స్వాగతిస్తూ చేతులెత్తారు. బలవంతంగా కొత్త విధానాన్ని అమలు చేయబోమన్నారు. ఈ విధానాన్ని ఖచ్చితంగా ఆంధ్ర ప్రజలు స్వాగతించే అవకాశం ఉంది. ఎందుకంటే అభివృద్ధిని ఆకాంక్షించే ఆంధ్ర ప్రజలు కూటమికి అవకాశం ఇచ్చారు. కేవలం సంక్షేమమే కావాలి అనుకుంటే జగన్కి అవకాశాన్ని ఇచ్చి ఉండేవారు. రోడ్లు కూడా అభివృద్ధిలో భాగమే కాబట్టి ఆంధ్ర ప్రజలు ఈ నిర్ణయాన్ని స్వాగతించే అవకాశమే ఎక్కువ.